హలో వైజాగ్ చెప్పండి ఇది యాక్చువల్లీ చాలా రోజులు తర్వాత నేను వైజాగ్కి వచ్చాను నాకు శ్రద్ధ చెప్పింది కదా నాకు కూడా వైజాగ్ అంటే చాలా ఇష్టం అండ్ ఈ సిటిల్ వైబ్ నాకు చాలా ఇష్టం అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ దాట్ వి ఆర్ హియర్ టు ప్రమోట్ సైందవ్ అండ్ మీ ముందుకి వచ్చాము సైందవ్తో సినిమా గురించి మాట్లాడతాను సైందవ్ ఒక టిపికల్ ఫాదర్ డాటర్ స్టోరీ కాదు సినిమాలో అన్ అన్నీ ఉన్నాయి అన్ని ఇమోషన్స్ ఉన్నాయి ఒక ప్రామిస్ చేస్తాను మీకు థియేటర్ థియేటర్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఒక ఒక హోల్సమ్ ఫీలింగ్ తో బయటికి వస్తారు మీరు బికాస్ ఐ థింక్ ఎవ్రీ క్యారెక్టర్ ఎవ్రీ ఎమోషన్ ఈ సో పవర్ఫుల్ సో ఇంటెన్స్ మీ మీరు అందరికీ చాలా నచ్చుతుంది నేను కోరుకుంటున్నాను మా ప్రొడ్యూసర్ గారు వెంకట్ సార్కి చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ గివింగ్ మీ ద ఆపర్చునిటీ టు యాక్చువల్లీ వర్క్ విత్ దిస్ దీస్ వండర్ఫుల్ పీపుల్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ సార్ సార్ మీ గురించి ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు కానీ ఐఎమ్ ముందు నుంచి నేను మీ ఫ్యాన్ కానీ మీతో కానీ మీతో వర్క్ చేసి చేసిన తర్వాత ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోతాను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ బీయింగ్ దిస్ కైండ్ పాజిటివ్ వామ్ అండ్ మేకింగ్ మీ మేకింగ్ మీ అబ్సల్యూట్లీ కంఫర్టేబుల్ టు వర్క్ విత్ యూ మీతో పని చేయడం నాకు నా నా అదృష్టం అదృష్టం థ్యాంక్ యూ సార్ నవాజ్ సార్ आपका आपकी मैं लंच बॉक्स से फैन हूँ एंड आई रियली विश वी हैड मोर सीन्स टुगेदर इन द मूवी बट होपफुली आगे कुछ करेंगे तो डायरेक्टर uh, से, सर <laughs> इध इदी, इदी मना सेकंड सिनेमा चेस तो नामो थैंक यू फॉर गिविंग मी डॉक्टर फॉर्ंगा इंता, इंता And the powerful character and the important role Naku with Chinanduku. Thank you so much. And I really hope to work, work in your uh, amazing project um, in, in the future. And uh, thank you, thank you so much for everything. Uh, already, first cinema hit Kottesam. Second cinema, up to blockbuster Kottesam. Sarah, we love you, Sara. Um, Andrea and uh, Arya, Garu, um, um, if they are watching, um, we, we are missing you guys. Um, uh, I hope I'm not forgetting anyone. Ah, Mani sir, <laughs> thank, you. thank you so much for making us uh, look uh, good on screen. And every frame uh, looks so amazing, so fantastic. Gary, amazing editing. I'm looking forward to watch the film. అండ్ మనం మ్యూజిక్ డైరెక్టర్ గారు ఇక్కడ లేరు థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ సార్ ఫర్ గివింగ్ అస్ వండర్ఫుల్ సాంగ్స్ అండ్ అమేజింగ్ మ్యూజిక్ ఐ హోప్ ఐఎమ్ నాట్ ఫర్ గెటింగ్ ఎనీవన్ మన సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆల్ యాక్టర్స్ శ్రద్ధ యుర్ మై సిస్టర్ సారీ ఫర్ పర్ గెటింగ్ అేమ్ శ్రద్ధ ఐ లవ్ యు నో యు నో దాట్ రైట్ యాక్చువల్లీ పని చేసినప్పుడు మేము సిస్టర్స్ అయిపోయాను ఇప్పుడు సో ఐ డోంట్ థింక్ సో షిల్ మైండ్ మీ నాట్ మెన్షనింగ్ అ నేమ్ యా థ్యాంక్ యూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ నా స్టాఫ్ అందరికి చాలా చాలా థ్యాంక్స్ థర్టీన్త్ జాన్ సినిమా రిలీజ్ అవుతుంది మీరు అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి అండ్ ఈ సంక్రాంతికి పక్కా లేక మారుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ బిగ్ ఐ లవ్ యూ ఆల్